రామగుణాభిరామ కరుణారసభీమ శ్రీ రఘురామ చారుతులసీదళధామ సమక్షమాది శృంగార గుణాభిరామ శ్రీ జగన్నుత శౌర్య రమాలలామ దూర్వారకబంధ రాక్షస విరామ జగజ్జన కల్మషార్ణవో తారకనామ భద్రగిరిదాశరథి కరుణాపయోనిధి. 2025 సంవత్సరం జూన్ నెల మిథున రాశిలో రాహుకేతువులు మారిన విషయాన్ని గురించి ఏం జరుగుతుందో చెప్పుకుందాం. ఏమి లేదు, నిద్రపోతున్నావు, నువ్వు లేచేపటికి గదిలో చీకటి, అవతల గదిలో లైట్ ఉంది. ఆ లైట్కి ముందు పక్క మనిషి నుంచున్నాడు. ఆ మనిషి కదులుతున్నాడు. ఆ నీడ ఇటు పడ్డది. ఏందో వచ్చి పడింది, కదులుతోంది, గుండె ఆగిపోయి చచ్చిపోయినాడు. ఏమిటా ఏమర్థం కాదు, ఏమైంది అన్నాడు. అన్నాడు పట్టు అనేప్పటికీ అక్కడి నుంచి నీడ పడుతుంది. ఏమీ లేదురా నీడరా అని చెబుతుంటే కూడా ఆతోటే ప్రాణం పోయింది. ఎందుకంటే ఛాయాగ్రహాల వల్ల అట్లాంటి విపరీతమైన సమస్యలు రావటానికి బాగా అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని తప్పించుకోవటం చాలా కష్టమైంది. ఇప్పుడు కత్తి చేతిలో ఉన్నవాడు, ఏమీ లేనివాడు గెలవచ్చు, మనోధైర్యం కావాలి. ఆ మనోధైర్యం కావాలంటే ఏం చేయాలి? ఒక్కసారే వాడి మీద ఎగబడాలి. నా కత్తి చేతిలో ఉంది కదా అని ఇరుచుకొని నిలబడతాడు. వీడొక్కసారి ఎగిరి దూకి ఆ చేతిలో కత్తి లాక్కొని వాడిని నరుకుతాడు. ఎవడైతే కత్తి తీసుకొచ్చాడో వాడిని నరుకుతాడు. రాహుకేతులు బాగుంటే కత్తి తెచ్చిన వాడే చంపబడతాడు. రాహుకేతులు బాగుండకపోతే కత్తి తెచ్చిన వాడు ఇవతల వాడిని చంపుతాడు. దీన్ని తప్పించుకోవాలన్నా బాగుండాలన్నా ఈ రాహుకేతువులు జ్ఞానాన్ని కలుగజేసేవాడు. ఎందుకంటే కంచి కామకోటి పీఠాధిపతులు నడుస్తున్న దేవుడు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు, ఆయన కేతు బాగుండబట్టి ఆయన జరిగినవి, జరుగుతున్నవి, జరగబోతున్నవి అన్నీ చెబుతూ ఉన్నారు. అంత శక్తి సంపన్నులు కావటానికి కారణం ఏంటంటే కేతు బాగుండటమే కారణం. కేతు శిఖి ధ్వజో ధూమ్ర ఉత్పాతో బహురూపకృతం. ఈ కేతు ఏం చేస్తుందంటే విగ్రహం, నవగ్రహాల్లో విగ్రహం ఉంటుంది. ఈ మెడకాయ వరకు ఏముండదు, మెడకాయ దాకానే, ఈ మెడకాయ పైనే ఉండదు, తలకాయ లేని బొమ్మ ఉంటుంది. ఈ తలకాయ లేని బొమ్మ ఏం చేస్తుందో చెబుతా వినండి. మనిషికి కళ్ళు రెండు, ముక్కులు 2 4, చెవులు 2 6, నోరు 1 7. ఈ మెడకాయలుగా పైన తలకాయ భాగంలో 7 రంధ్రాలు ఉన్నాయి, సప్త రంధ్రాలు. తర్వాత ఈ బాడీలో ఒంటేలు రెండేళ్ళు, ఈ రెండే ఉన్నాయి. ఇవి మొత్తం వదిలేసేవి, అవి బాగా అన్నింటికీ మేలు చేసేవి. ఆ తలకాయ లేకపోతే ఎంత పనికిరామో, ఆ రాహుకేతులు బాగుండకపోతే అంత పనికిరాని స్థితికి వస్తాం. అందుకే నేను చెప్పేది, ఎవడు ఏది చేయాలన్నా కూడా ముందు రాహుకేతులు బాగుండాలి. ఈ రాహుకేతుల వల్లే ఏదైనా జరుగుతుంది. ఈ రాహుకేతులు ఎట్లా ఉన్నారు? కేతు మూడింట బాగున్నాడు, రాహు మాత్రం తొమ్మిదింట బాగాలేడు. ఈ మిథున రాశికి కేతువు బాగుండటం వల్ల ఏదైనా సాధించగలుగుతాడు. రాహు బాగుండకపోతే వచ్చిన డబ్బులు మొత్తం అయిపోతాయి. శనగపప్పు కాదు, శనగపప్పు అయినా పర్వాలే. ఇప్పుడు కర్పూరం ఉందనుకోండి, ఎండకి గాలికి కరిగిపోతుంది, రూపమే పోగొట్టుకుంటుంది. అట్లాంటి పరిస్థితి రాహు వల్ల వస్తుంది. కాబట్టి కేతు బాగున్నాడు కదా అని తొందరపడద్దు, ఇద్దరు బాగుండాలి. ఇద్దరు బాగుండాలంటే కుడి చెయ్యి ఎడం చెయ్యి రెండు ఉన్నాయండి. కుడి చెయ్యి అన్నీ మంచి పనులే చేస్తుంది, ఎడం చెయ్యి మంచి పని చేయదు. కుడి చేత్తో తింటావా, కుడి చేత్తో తాకుతావా? తాకవు. కానీ ఒక పెద్ద బిందె పెట్టుకోవాలంటే రెండో చెయ్యి లేనిది లాభం లేదు. అట్లాగే రాహుకేతువులు లేనిది ఏది జరగదు. కాబట్టి ఈ రాహుకేతువుల వల్ల సమస్యలు బాగా పెరుగుతున్నాయి. ఈ సమస్యల వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ, మీ హస్త సాముద్రిక ద్వారా కానీ మీ జాతకం చూపించుకోవటం చాలా అవసరం. తర్వాత ముందు ఇది చెబుతున్న చాలా కొద్దిగా చెబుతున్నా. ఒక్క రాహుకేతువుల గురించి చెప్పాలంటే ఒక 500 పేజీల పుస్తకం చెప్పడానికి అవకాశం ఉంది. ఈ 500 పేజీల పుస్తకం నేను చెప్పడం మొదలుపెట్టానుకో, అసలు ఇక యూట్యూబ్ అసలు చూడరు ఇక జనం. అందుకోసం ముగించి తక్కువగా చెబుతున్నాను. ఈ రాశి వాళ్ళకి చాలా మంచి జరిగే లక్షణం మాత్రం 100కి 80 వంతులు ఉంది. దాన్ని సక్రమంగా చేసుకోవాలి అంటే మాత్రం మీరు జాతక చక్రం చూపించుకోవటం చాలా అవసరం. ప్రతి వ్యక్తికి కూడా ఒక శక్తి అనేది ఉంది. ఆ శక్తి ఒకటి చెప్తా, ఇప్పుడు చెబుతాను. ఆ శక్తి ఎటువంటిది అంటే, డాక్టర్లు రోగం వస్తే మందు ఇస్తాడు. ఎన్ని మందులు ఇచ్చినా ఏదో కొద్దిగా ట్యాబ్లెట్ ఇచ్చి మనం భయంతో వెళితే ఆయన దగ్గర తగ్గుతుందని వెళ్తాం. కానీ ఏం చేస్తాడంటే ఏదో చిన్న ట్యాబ్లెట్ ఇస్తాడు, ఈ 2 రోజులు వాడి రావా అంటాడు. డాక్టర్ ట్యాబ్లెట్ ఇచ్చాడు, నాకు తగ్గిపోయింది అనుకుంటా. కానీ శరీరంలో రోగ నిరోధక శక్తి అనేది ఒకటి ఉంటుంది. ఆ రోగ నిరోధక శక్తి ఎందుకు వస్తుందంటే, మానవుడు తింటం కానీ, తిరగటం కానీ, ఉండటం కానీ, ఏం పని చేయటం కానీ, ఎప్పుడు ఏ పని చేయాలని కానీ అదో విధానం పెట్టుకొని ఉండేటట్టయితే రోగ నిరోధక శక్తి, మెడిసిన్ అంటారు. ఆ మెడిసిన్ ఎట్లా ఉంటుందంటే, కుక్క ఉంది, కాలు విరుగుతుంది, నడవలేకుండా ఉంటుంది, మూడు కాళ్ళతో ఎగురుకుంటూ నడుస్తుంది, కొన్నాళ్ళు ఇబ్బంది పడుతుంది. కానీ దాన్ని ఎవరు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళరు, కట్టు కట్టించరు. ఆ రోగ నిరోధక శక్తితోటి ఆ ఎముకల్లో నుంచి ఒక జింక్ వస్తుంది. దాని ద్వారా డాక్టర్ మందులు వేయకుండానే భగవంతుడు ఆ జీవరాశికి ఆ రకమైనటువంటి శక్తిని పుట్టించాడు. అంటే శరీరంలో నుంచే మెడిసిన్ ఇచ్చాడు. అదేమిటంటే అంటే భగవంతుడు ఎప్పుడు కూడా ఆ దేవుడు అనేవాడు ఎట్లా ఉంటాడు అంటే ఎవరికంటే కనపడేవాడు కాదు, కానీ ఎవరికి ఏది కావాలో అది ఇస్తూ ఉంటాడు. అటువంటి దైవం వల్ల అందరం బాగుంటున్నాం. ఆ దైవం మనకు కావాలి అంటే, మనకు కనపడకుండానైనా సరే మనకు మేలు చేయాలి అంటే దేవుడు అనేవాడు ఒకడున్నాడు, మనకు కనపడినవాడే ఒకడున్నాడు. అతన్ని ఎప్పుడూ పూజిస్తూ ఉంటాం. హిందువులు విగ్రహం కట్టి పూజిస్తారు, ముస్లిమ్స్ విగ్రహం లేకుండా పూజిస్తారు. దాన్ని ఏమంటారంటే గాలి, నిప్పు, నీరు అన్నీ కలిసి దైవం అంటారు, పంచభూతాలు దైవం అంటారు. అయితే ఆ భగవానుణ్ణి ఉన్నాడు, మనకు కనపడలేదు, కనపడకుండా మనల్ని రక్షిస్తాడు అనే ఒక నమ్మకం పెట్టుకొని ఉంటే ఏ పనైనా సాగుతుంది. ఇప్పుడు అది పోయింది. దేవుడు అనేవాడు ఉన్నాడు, దేవుడు మనల్ని రక్షిస్తాడు, తప్పు చేస్తే మనల్ని శిక్షిస్తాడు, దానివల్ల కష్టం వస్తుంది, దానివల్ల పాడైపోతాము అనేటువంటి భయం పోయింది. తప్పు చేసినప్పుడు భయం ఉంటుంది, తప్పు చేయకుండా పుణ్యం చేసినప్పుడు ఎప్పుడు కూడా దడుస్తాడు. ఎందుకంటే తప్పు చేస్తే దేవుడు శిక్షిస్తాడు అనే భయం ఉండి ఎక్కడా తప్పు చేయకుండా సత్య ధర్మాలతో కట్టుబడి మానవుడు జీవిస్తాడు. అది ఉన్నంతకాలం తను బాగుంటాడు, తన పొరుగు బాగుంటుంది, దేశం బాగుంటుంది, అందరూ బాగుంటారు. ఇప్పుడు అది పోయింది, అది లేదు. ఎవరికి వాళ్ళకి చదువు. ఎందుకురా చదువు అంటే డబ్బులు సంపాదించుకుంటారని చదువు, జ్ఞానం పెరగటానికి మాత్రం చదువు కాదు. ఎందుకంటే హిందూ మతంలో కూడా ఉంది, ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా కరాభ్యాం కర్ణాభ్యాం సాష్టాంగ ఉచ్యతే. సాష్టాంగం భూమి మీద పడుకొని ముక్కు, చెవులు, నోరు, కళ్ళు, ఈ కాలు మీద ఆ కాలు, ఆ కాలు మీద ఈ కాలు, ఈ చెయ్యి మీద ఆ చెయ్యి, ఆ చెయ్యి మీద చెయ్యి వేసి నుదురు దేవుడి నేల భూమి కానించి నమస్కారం చేసి భగవంతుని తెలుసుకోవాలి. ముస్లిమ్స్ అందరూ అది చేస్తారు కాబట్టి మొహాన ఒక మచ్చ ఎప్పుడు కనబడుతుంది, ఆ నుదురు ఆనించిన మచ్చ. మనం ఆ పని చేయట్లే. ఏంటంటే ఎవరి మతం ప్రకారం వాళ్ళు ఆ మత నిర్ణయం ప్రకారం దేవుణ్ణి పూజించాలి. ఏ మతం నిందింపదగింది కాదు, ఏ మతం తీసేయాల్సింది కాదు. అన్ని మతాలు కూడా మనుగడ నేర్చుకునేదే మతం, మనుగడ నేర్పేదే మతం, ఎవరితో ఎట్లా ప్రవర్తించాలో నేర్పేది మతమే. తల్లిని ఎట్లా చూడాలి, తండ్రిని ఎట్లా చూడాలి, చెల్లెని ఎట్లా చూడాలి, భార్యను ఎట్లా చూడాలి, పరస్త్రీని ఎట్లా చూడాలి. ముందు స్త్రీ వ్యామోహంతో నాశనం అయిపోతున్నారు. రెండు, ధన వ్యామోహంతో నాశనం అయిపోతున్నారు. డబ్బులు సంపాదించాలి, డబ్బులు ఎట్లా సంపాదించాలి, ఏ రకంగా దోచుకోవాలి. సరిగ్గా కష్టపడి సంపాదిస్తే డబ్బులు చాలటం లేదు కాదా అని చెప్పి దొంగతనం చేయడానికి అలవాటుపడి ఇట్టా భ్రష్టు పట్టిపోతున్నారు. దానివల్ల ఇప్పుడు ఏమైంది, రాహుకేతువులు ఉన్నారు. ఈ రాహుకేతువులు నవగ్రహాల మొత్తానికి ఒక పక్కనే ఉన్నారు, ఒక పక్క మొత్తం ఖాళీ. అన్ని రాసుల వాళ్ళకి కలిపి చెప్పేది ఒకటే. అన్ని రాసులు ఎట్లా కలుపుతాం? మరి కంచి శంకరస్వాముల వారు ఉన్నారట. లేత తోటకూర తెస్తే తోటకూర పప్పు చేశారట. తోటకూర పప్పు చాలా బాగుందన్నట. బాగుందంటే ఈ మాట బయటపడ్డది. రోజు తోటకూర చేస్తున్నారు, తోటకూర పప్పు చేస్తున్నారు. ఏందిరా రోజు తోటకూర పప్పు చేస్తున్నారంటే మీరు బాగుందన్నారు కదండి, అందరూ చేస్తున్నారు అన్నట. ఛీ, ఈ కోరిక పుట్టడమే తప్పు. జ్యోతిష్యం చెప్పేవాడికి కోరిక రాకూడదు, సంపాదించాలని ధనాశ ఉండకూడదు. అది లేకుండా ఉండాలంటే మీకు అందరికీ మేలు చేసే మార్గం చెప్పాలి. ఇదంతా ఎట్లా ఉంటుంది? ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహం వల్ల ఇబ్బందులు ఉన్నాయి. ఒక్కొక్క రాశికి 2-3 గ్రహాల వల్ల ఇబ్బందులు ఉన్నాయి. వాటి దోషాలన్నీ చెబుతాము. ఇన్ని చెప్పినా ఏం చేస్తాడు ఇంకోడు? అంతా బాగానే ఉంది, ఇన్ని జాతకాలు చెప్పించుకుంటాడు, ఇన్ని పూజలు చేసుకుంటాడు. వాడు ఎందుకు చేస్తున్నాడు పూజ? వాడు జేబులు కొడతాడండి. రేపు జేబు కొడితే నాకు డబ్బులు బాగా రావాలని నా చేత పూజ చేయించుకున్నాడు. నా పూజ జేబులు కొడితే రావటానికి మాత్రం పనికిరాదు. కాదండి, ఇంకోడు ఉన్నాడు, హత్యలు చేసేవాడు ఉన్నాడు. బలానా మనిషిని చంపాలి, 5 కోట్లు తీసుకొని చంపుతాడు. వాడు కూడా నా దగ్గరికి వస్తాడు, నాకు డబ్బులు రావాలి. నీ డబ్బులు ఎట్లా వస్తాయి? ఎవరినైనా మర్డర్ చేస్తే డబ్బులు వస్తాయి.
వీడు వెళ్తాడు, ఏమయ్యా తప్పు చేసినందువల్ల సమస్య వస్తుంది. ఇప్పుడు మంచి అనేది ఎట్లా ఉంటుంది అంటే, మంచి చెప్పేవాడు దైవబలం సంపాదించాలి. నేను జాతకం చెప్పాలంటే, నేను చెప్పిన జాతకం నీకు జరగాలి అంటే నేను ఒక దైవాన్ని పూజించాలి, ఒక మంత్రానుష్ఠానం చేయాలి, నేను చెప్పింది నీకు జరగడానికి నేను ప్రయత్నం చేయాలి. ఇంత ప్రయత్నం నేను చేసి నీకు జాతకం చెబితే నువ్వు దేనికి వచ్చావు? మర్డర్ చేసి డబ్బులు సంపాదించడానికి నన్ను జాతకం చెప్పమని వచ్చావు. నేను జాతకం చెప్పి ఈ దోషాలు ఉన్నాయి, ఈ దోషాలకి ఈ పూజ చేసుకోవాలయ్యా, ఇది చేసిన పాపం నువ్వు చేయొద్దు అని చెప్తా. ఈ మాట మాత్రం గుర్తుండదు. వాడు చేసే వృత్తి ఏంది? మర్డర్లు చేయటమే. పెద్ద అమౌంట్ ఒప్పుకుంటాడు. పంతులు గారు పూజ చేశాడు, 10 కోట్లు ఈసారి సంపాదించాలి. ఈ 10 కోట్లు ఒప్పుకొని చేస్తే చివరికి సీసీ కెమెరాల్లో దొరుకుతాడు, పట్టుబడతాడు. 10 కోట్లు లేవు, జైలు పోతాడు. కారణం ఏంటంటే పుణ్యఫలం నిన్ను పోగొడుతుంది, చెడగొడుతుంది. పాపం చేస్తే చెడగొడుతుంది. పాప ఫలం నువ్వు ఎంత మంచి చేసినా నిన్ను నాశనం చేస్తుంది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవడం చాలా అవసరం. స్వస్తి.